అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ వ్యాపారి స్వార్థం, బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్ని వీసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భయం కొలిపే శ్మశానంలో నువ్వు ఇంతగా శ్రమ పడుతున్నావంటే అందుకు కారణం నువ్వేదో ఒక బృహత్కార్యాన్ని సాధించదలిచావని తెలుస్తూనే ఉంది. అయితే దాన్ని జీవితకాలంలో సాధించలేవేమో అన్న అనుమానం నీకెప్పుడైనా కలిగిందా? ఎందుకంటే చాలామందిలో తాహతకు మించి కోరికలు, వాటిని నెరవేర్చుకోవాలన్న ఆశ ఉంటుంది. కానీ వారిలో తార్కిక దృష్టి, మానవ స్వభావాన్ని గురించిన లోతైన పరిజ్ఞానం లేకపోవటంతో నిరాశపడుతూ ఉంటారు. అలాంటి వారు తమ జీవితపు ఆఖరి దశలో తాము సాధించలేని దాన్ని తమ వారసుల ద్వారా అయినా సాధించి తీరాలన్న వ్యామోహానికి లొంగి అందులోనూ అపజయం పాలవుతారు. ఈ విషయమై ముందుగా హెచ్చరికగా ఉండటానికి ధనగుప్తుడు అనే వ్యాపారి కథ నీకు చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకానొకప్పుడు భాగ్యనగరంలో ధనగుప్తుడు అనే వ్యాపారి ఉండేవాడు. ఆయన వ్యాపారంలో ఎంతో సమర్థుడే అయినప్పటికీ బంధుప్రీతి ఎక్కువ. పేదలైన బంధువుల పట్ల ఎంతో కనికరం చూపుతూ ఉండేవాడు. దానిని ఆసరాగా తీసుకుని చేరతీసిన బంధువులందరూ ఆయన్ను రకరకాలుగా మోసం చేసి బాగా డబ్బులు కాజేశారు. ఈ విషయం గ్రహించే సమయానికి ధనగుప్తుడు చాలా ముసలివాడయ్యాడు. ధనగుప్తుడికి ఆనందుడు, వినోదుడు, వివేకుడు అనే పేర్లు గల ముగ్గురు కొడుకులున్నారు. ఒకరోజు ఆయన తన ముగ్గురు కొడుకుల్ని దగ్గరకు పిలిచి, నాయల్లారా, వ్యాపారానికి సమర్థతతో పాటు స్వార్థం కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా బంధువుల పట్ల ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అది లోపించిన కారణంగా నేను అయిన వాళ్ళందరినీ నమ్మి చాలా నష్టపోయాను. కోట్లకు పడగలెత్తాల్సిన మనం ఈరోజు లక్షాధికారులుగానే మిగిలామంటే అందుకు మీ సమర్థత కూడా కారణం. కాబట్టి నేనిప్పుడు మిమ్మల్ని ఒక కోరిక కోరతాను, తీర్చగలరా అని అడిగాడు. ముగ్గురు కొడుకులు కూడా వినయంగా, వ్యాపారికి స్వార్థం అవసరమని మాకు తెలుసు. మీ పద్ధతులు మాకు నచ్చకపోయినా మీ పైన గల గౌరవం కొద్దీ ఈనాటి వరకు మీకెప్పుడూ మేము ఎదురు చెప్పలేదు.
ఎంత వ్యాపార సామర్థ్యం ఉన్నవాడైనా తండ్రి విషయంలో ఏమాత్రం స్వార్థం చూపకూడదని మా అభిప్రాయం అని తండ్రికి చెప్పి, ఆ కోరిక ఏదైనా సరే తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాము అన్నారు. ధనగుప్తుడు సమాధానానికి ఎంతో సంతోషించి, నా వ్యాపారం రాణించకపోవటానికి కారణం మన ఇల్లేనని చాలామంది అంటున్నారు. ఈ ఇంటిని నేను స్వయం కృషితో సంపాదించిన డబ్బుతో ఎంతో కష్టపడి కట్టాను. ఇదంటే నాకు ఎంతో అభిమానం. నా ప్రాణాలు ఈ ఇంట్లోనే పోవాలని నా కోరిక. ఈ ఇంటినికి స్థలదోషముందని అంతా అంటూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంది. కొంతమంది స్వార్థపరులు ఈ ఇంటి మీద కన్నేశారు. నన్ను మభ్యపెట్టి ఎలాగైనా సరే ఈ ఇల్లు కొనుక్కోవాలని వాళ్ళ ఆశ. ఈ ఇంటికి స్థలదోషం లేదని మీరు రుజువు చేయాలి. ఈ ఇంట్లోనే నేను కోట్లకి పడగలెత్తేలా చేయాలి అని అన్నాడు. ఆనందుడు, వినోదుడు తండ్రి మాటలకు వెంటనే తలలూపారు. వివేకుడు మాత్రం కొంతసేపు మౌనంగా ఆలోచించి, నాన్నగారు, పొరపాటు తెలుసుకున్నప్పటికీ ఈ వయసులో మీరిక మారరు. అయిన వాళ్ళ విషయంలో కఠినంగా వ్యవహరించటం మీ వల్ల కాదు. కాబట్టి ముందుగా మీరు వ్యాపారం నుంచి తప్పుకోవాలి అన్నాడు. ధనగుప్తుడు దీనికి సరేనన్నాక వివేకుడు మళ్ళీ, వ్యాపారం ఒకరి చేతి మీదుగా అయితేనే రాణిస్తుంది. అందువల్ల మా ముగ్గురిలో ఎవరు సమర్థులని మీకు అనిపిస్తే వారికి మీ వ్యాపారాన్ని అప్పగించండి అన్నాడు. ధనగుప్తుడు దీనికి కూడా సంతోషంగా అంగీకరించి, మీరు ముగ్గురూ కూడా చాలా సమర్థులు, వివేకవంతులు. నా కోరిక ఎవరు తీర్చగలరనుకుంటే వారు ముందుకు రండి. మిగతా ఇద్దరూ స్వతంత్రంగా వ్యాపారం ప్రారంభించడానికి నేను సహాయం చేస్తాను అన్నాడు. ఆయన కొడుకులు ముగ్గురు కూడా కాసేపు ఆలోచనలు చేశారు. స్వతంత్రంగా వ్యాపారం ప్రారంభించటం కంటే తండ్రి వ్యాపారాన్ని తీసుకోవటమే మంచిదని వాళ్ళకు అనిపించింది. అందుచేత అప్పటికప్పుడు వాళ్ళు ఒక నిర్ణయానికి రాలేకపోయారు. అప్పుడు ధనగుప్తుడు, అయితే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను. దానికి సరైన సమాధానం చెప్పినవాడే నా వ్యాపారానికి వారసుడవుతాడు అని కొడుకులు ముగ్గురు దీనికి ఒప్పుకున్నాక, ఈ క్షణాన మీ ముందు దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే మీరేం కోరుకుంటారు అని ప్రశ్నించాడు ధనగుప్తుడు. ఆనందుడు వెంటనే, ఈ ప్రపంచంలోని ధనమంతా నా వద్దే ఉండాలని కోరుతాను అన్నాడు ఎంతో ఉత్సాహంగా. ఈ ప్రపంచంలోని ధనమంతా నా వద్దనే తయారు కావాలి అని అన్నాడు వినోదుడు. వివేకుడు ఏమీ మాట్లాడకపోవటం చూసి ధనగుప్తుడు కుతూహలంగా, ఈ విషయంగా నువ్వేమీ ఆలోచించలేదా అని అడిగాడు.
వివేకుడు చిన్నగా నవ్వి, ఇందులో ఆలోచించటానికేముంది? దేవుడు నిజంగా నాకెదురై నా కోరిక తీర్చుతానంటే నేను మానవత్వం నిండిన మంచి మనిషి కోరేదే కోరుకుంటాను అన్నాడు. అదేమిటో చెప్పు అన్నాడు ధనగుప్తుడు మరింత ఉత్సాహంగా. మనుషులందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తూ ఉండాలన్నది నా కోరిక అన్నాడు వివేకుడు. దీనికి పెద్దవాళ్ళిద్దరూ హేళనగా నవ్వారు. ధనగుప్తుడు మాత్రం వాణ్ణి మెచ్చుకుని తన వ్యాపారాన్ని ఆఖరివాడికి అప్పగించారు. ఇది చూసి ఆనందుడు వినోదుడు కూడా తెల్లబోయారు. అప్పుడు ధనగుప్తుడు వాళ్లతో ఇలా అన్నాడు. మీ ముగ్గురు సమర్థత గురించి తెలుసుకునేందుకు నేను మిమ్మల్ని ప్రశ్నలు వేయవలసిన అవసరం లేదు. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని శ్రద్ధగా గమనిస్తూ ఉన్న నాకు మీ సమర్థత గురించి పూర్తిగా తెలుసు. కానీ వ్యాపారానికి సమర్థతతో పాటు స్వార్థం కూడా అవసరమని ముందే చెప్పాను కదా. అయితే ఎంత శ్రద్ధగా గమనించినా మనిషిలోని స్వార్థాన్ని తెలుసుకోవటం చాలా కష్టం. ఇలాంటి ప్రశ్నలకు వచ్చే సమాధానాల్లోనే మనిషి స్వార్థం బయటపడుతుంది. వివేకుడు మీ ఇద్దరికంటే తెలివైన స్వార్థపరుడని అతడి సమాధానం ద్వారా బయటపడింది. అందుకే వాడికి నా వ్యాపారాన్ని అప్పగిస్తున్నాను అని చెప్పాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ధనగుప్తుడు ఎంత సమర్థుడైనా బంధుప్రీతి కారణంగా వాళ్ళ మోసాలకు గురై కోటికి పడగలెత్తలేకపోయాడు. అతడు కట్టిన ఇంటి స్థలం దోషం ఉందని పుకారు పుట్టించి దాన్ని చౌకగా కొనుక్కోవాలని కొందరు స్వార్థపరులు ప్రయత్నం చేస్తున్నారు. అతడేమో వృద్ధుడైపోయాడు. అయినా అతన్ని కోటికి పడగలెత్తాలనే ఆశ, వ్యామోహం పట్టి పీడిస్తూ ఉన్నాయి. అలాంటి స్థితిలో సమర్థుడు, స్వార్థపరుడు, వివేకి అయిన వాడికి తన వ్యాపార బాధ్యతను అప్పగించి ఇల్లు బయటవారి హస్తగతం కాకుండా తాను కోటికి పడగలెత్తాలి అనేది అతడి జీవితాశయం. దీన్ని నెరవేర్చుకొనటానికి ఏమాత్రం స్వార్థపరత్వం లేని వివేకుడికి వ్యాపారాన్ని అప్పగించడం అర్థం లేని పని కాదా? వివేకుడికి మనుషులందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తూ ఉండాలన్న కోరిక తప్ప మరిక ఏ కోరిక లేదని అతడి మాటల ద్వారానే తెలుస్తూ ఉంది. అలాంటి వాడికి తన వ్యాపారాన్ని అప్పగించటంలో ధనగుప్తుడు పెద్ద పొరపాటు చేశాడనడానికి సందేహమే లేదు కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, బతుకు తెరువుకు మనుషులు వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి లభించే అవకాశాలను బట్టి రకరకాల వృత్తులను ఎంచుకుంటారు. ఇందులో అందరి అనుభవాలు ఒకటిగా ఉండవు. అంతేకాకుండా ఆ అనుభవాల నుంచి నేర్చుకునే గుణపాఠాలు కూడా ఒకటిగా ఉండవు. వాళ్ళ వాళ్ళ మానసిక స్థాయిని బట్టి వేరు వేరు అంచనాలకు, నిర్ణయాలకు వస్తారు. ధనగుప్తుడు తన అనుభవం ద్వారా గ్రహించింది ఏమిటంటే, వ్యాపారానికి సమర్థతతో పాటు స్వార్థం కూడా ముఖ్యమని. తన ప్రశ్నకు పెద్ద కొడుకులిచ్చిన జవాబులు విన్న అతడికి వాళ్ళు ఒకరిని మించి ఒకరు స్వార్థపరులని తెలిసిపోయింది. అయితే వాళ్ళు మనసులోని మాటను బయటపెట్టి ధనగుప్తుడి పరీక్షలో ఓడిపోయారు. బయటపడకుండా గోప్యంగా ఉండినప్పుడే మనిషికి స్వార్థం రాణిస్తుంది. మూర్ఖుడికి స్వార్థం చెడ్డు చేస్తే వివేకవంతుడికి స్వార్థం మేలు చేస్తుంది. అతడి చిన్న కొడుకైన వివేకువాడు ఎంత స్వార్థపరుడంటే దేవుణ్ణి తను కోరబోయే కోరిక ఏమిటో తండ్రికి కూడా తెలియచెప్పలేదు. మనుషులందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తూ ఉండాలన్నది నిజంగా వాడు దేవుణ్ణి కోరబోయే కోరిక కాదు. అది గ్రహించే ధనగుప్తుడు వివేకుడికి తన వ్యాపారాన్ని అప్పగించాడు. అంత గోప్యంగా ఉండి గుట్టుగా ఉన్నాడు కాబట్టి తన కొడుకు స్వార్థపరుడని అతను అర్థం చేసుకోగలిగాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.